భజన చేసే విధము తెలియల్.
కేఆర్టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ముందుగా చంద్రబాబు నాయుడు గారితో మొదలు పెడదాం. నమస్కారం సార్, చెప్పండి, మీరేదో చెప్పాలని చాలా ఆతృతగా ఉన్నారట, ప్లీజ్ చెప్పండి సార్.
అక్కడి నుంచి ఈడీ,
బాబు గారు, ఎందుకు సార్ మీరు అలాగా పాత గాయాల్ని రేపుకుంటారు? ప్లీజ్ వద్దండి.
ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐ
అంటే నువ్వు గొడవలు జరిగే చోటుకి వెళ్తుంటావా, నువ్వు వెళ్ళిన చోట గొడవలు సృష్టిస్తుంటావా?
గొడవల్ని క్యాష్ చేసుకోవడమే మన జీవిత లక్ష్యం. ఆంజనేయుల సంగతి నీకు తెలుసు కదా.
బాబు గారు, మీరు ఏదైనా కానీ నిజమే చెప్తారు, మీరు ఉన్నది ఉన్నట్టు చెప్తారని అందరూ అనుకుంటారు, అలాగే చెప్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది.
దాడులు పర్వాలేదు, నేను భయపడను. ఒక్కసారి నిర్ణయం చేసిన తర్వాత నరేంద్ర మోడీని ఢిల్లీ నుంచి గుజరాత్ పంపించే వరకు వదిలి పెట్టనని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
బాబు గారు, మీరు తోపు బాబు గారు, మీరు ఏదైనా మాట చెబితే మాట మీద నిలబడతారు. అలాగే మోడీ గారిని గుజరాత్ పంపిస్తారంటే తప్పకుండా పంపించేస్తారు ఎప్పటికైనా. ఇకపోతే సూపర్ 6 ఎంత చక్కగా అమలుపరిచారో ఇందుకు అదే నిదర్శనం బాబు గారు.
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
నేను అడుగుతున్నా, యశోదా బేన్ భర్త ఈ నరేంద్ర మోడీ అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
బాబు గారు, మోడీ గారి వ్యక్తిగత విషయాలు మనకెందుకు బాబు గారు? మీ వ్యక్తిగత విషయాలకు వస్తే మీరు వాళ్ళందరినీ చీల్చి చెండాడుతారు గాని మోడీ గారిని అలాగంటాం మీకు ఎంతవరకు భావ్యమో? మీకు ఇది పద్ధతి కాదు బాబు గారు. బాబు గారు, మీరు ఎంతో సభ్యత ఉన్న నాయకులు, నాకు తెలుసు కదా బాబు గారు.
నేను సభ్యత ఉన్న నాయకుణ్ణి. ఒక పక్క కుట్రలు కుతంత్రాలు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే అత్తారింటికి పోతారు తప్ప ఎక్కడికి పోలేరు.
బాబు గారు, మీరన్న మాట అక్షర సత్యం బాబు గారు. పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుంటే మీరు ఎప్పుడు అత్తారింట్లోనే ఉంటున్నారు కదా హైదరాబాద్ లో. ఎన్ని ఏళ్ల నుంచి పెళ్ళైనప్పటి నుంచి మీ అత్తారింట్లోనే మీ కాపురము కదా బాబు గారు.
మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా, నిద్ర లేస్తే అబద్ధాలు చెప్పడం.
బాబు, నీకు దండం అంటున్నారు నాయన. హామీ అంటే ఏదో అనుకున్నాం, నిద్రలేస్తానే వెంటనే అబద్ధాలు చెప్పడం. అయినా నీకు అబద్ధాలు చెప్పడం వెనతో పెట్టిన విద్య కదా. ఎన్నికల ముందు సూపర్ 6 అంటూ ఒక పెద్ద బూటక అబద్ధమాడి ఓట్లు దండుకొని సీఎం అయ్యావు. నీకు ముందు ముందు ఉంటుంది మహిళల చేతిలో, ఊహూ తప్పదు.
మీరందరూ ఓట్లేశారు కానీ మీకెన్నో హామీలు ఇచ్చాను, చేయాలి. కానీ ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ.
కానీ ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది, ఏమీ లేదు అక్కడ.
ఏంది ఖజానా ఖాళీగా కనపస్తాందా? తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, తమిళం రాదు, ఏ భాష రాదు, కనపడస్తాందేంద్రా? ఖాళీగా కనపడుతుందని ఏడవరా? నీకు అబద్ధాలు చెప్పడమే నీ యొక్క నైజము. సిగ్గుండాలి ఇలా మాట్లాడడానికి. నీకు తెలియదా ఖజానాలో ఎంత డబ్బు ఉంటుందో అని? ముందు హామీలు ఇచ్చేటప్పుడు మరి ఆ తెలివేమైంది? నమ్మక ద్రోహి నువ్వు. నీవు నీ కూటమి గ్యాంగుకు నీ ద్రోహానికి తగిన మూల్యము చెల్లించుకుంటావు.
సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దోచుకోవడం తెలిసిన పార్టీ, దాచుకోవడం దోచుకోవడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని కూడా మీకు తెలియజేస్తున్నా. మీకు ఏ మాత్రం అనుమానం లేదు.
నాకే కాదు, రాష్ట్ర ప్రజలకు ఏమీ అనుమానం లేదు నీ మీద, నీ కూటమి మీద. మీరు పెద్ద దొంగల ముఠా అని అందరూ నిర్ధారించుకున్నారు. ఎంత నిస్సక్కుగా చెబుతున్నావు, నేను దోచేసుకుంటాను, నా పార్టీ లక్ష్యం అది చెబుతున్నావంటే ఎంతకు బరి తెగించావు బాబు. ఇంకా ముందు ముందు నీ పాలన ఎలా చేస్తావా అని కూడా అది కూడా చెప్పు. అడుక్కుంటావా, అడుక్కుంటూ పాలన చేస్తావేమో అని అందరూ అనుమానిస్తున్నారు, అది కూడా చెప్పేసి.
పరిగెత్తిస్తా.
నువ్వు పరిగెత్తిచ్చేదేముందిలే, ఇప్పటికే నీకు ఓటును వేసిన వారందరికీ గుడ్డలు ఓడదీశావు, ఇంకేం పరిగెత్తిస్తావు ద్రోహి.
నేను మీ అందరి వాడిగా ఉంటాను, శాశ్వతంగా అదే చేస్తాను. మళ్ళీ మీ అందరికీ హామీ ఇస్తున్నా, నిద్ర లేస్తే అబద్ధాలు చెప్పడం.
నీ అబ్బా, మళ్ళీ హామీ ఏంది? నీ బతుకే అబద్ధం, నిద్రలో కూడా అబద్ధాలతో నిద్రిస్తావుగా. పవన్ కళ్యాణ్ గారు నమస్కారం. మీరు సిగ్గు లజ్జ అన్ని ఇడిచిపెట్టేసి బాబు గారిని బాగా పొగడండి.
కానీ ముఖ్యమంత్రి గారు మొదటిగా వచ్చి ఆఖరి వరకు ఆయన
నిజమే పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు మొదటగా వచ్చి చివరి వరకు ఉండి మూటలన్నీ సర్ది సింగపూర్ పంపించేస్తారు. You are correct.
ఓపిక్కి మనస్ఫూర్తిగా అసలు ఎన్నిసార్లు మెచ్చుకున్నా సరిపోదు. ఆయనకి నాలాంటి వాడు ఒకేసారి వెళ్ళి కూర్చుని సరిపో. ఆయన అపారమైన అనుభవం, ఒక రెవెన్యూ మంత్రిగా, ఒక ఫైనాన్స్ మంత్రిగా ప్రారంభించి ఆయన చేసుకునే విధానం చూస్తుంటే నాలాంటి వాడికి నేర్చుకోవడానికి ఒకవైపు ముఖ్యమంత్రి గారు, ఇటువైపు ప్రజలు.
పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎంత చిరుతల భజన చేసినా గాని బాబు గారు మిమ్మల్ని నమ్మరు. మీ పైన నిఘా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి సుమీ.
ఒకే దారాన్ని తెలిసేది అత్తారిల్లు. నన్ను నమ్ముకుంటే మీ క్యారియర్ బ్రహ్మాండమైన క్యారియర్గా తయారు చేసే బాధ్యత నాది.
బాబు గారు ఒక్క మాట మీకు చెప్పాలి, పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే పర్వాలేదు గాని మిమ్మల్ని నమ్ముకుంటే నట్టేట గోదావరిలో దించేస్తారు కదా బాబు గారు.
మనం దెబ్బ కొట్టాల్సింది కుంభస్థలం మీద కొట్టాలి. కొడితే తెలుగుదేశం కుంభస్థలం మీద కొడితే బద్దలై కింద మోకాళ్ళ మీద కూర్చోవాలి, తల వంచాలి తెలుగుదేశం పార్టీ.
ఏది నోటికొస్తే అది మాట్లాడక ఎదవా.
తెలుగుదేశం నాయకులకి అందరికీ మీరు నన్ను ఎన్నోసార్లు అవమానపరిచారు,
పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి హింసించినా గాని మీరు మాత్రము క్రమము తప్పకుండా బాబు గారికి చిరతల భజన చేసుకుంటూ నైవేద్యము సమర్పిస్తారు కదా.
ఎన్నోసార్లు చీకొట్టారు. నేను మీ ఆత్మగౌరవాన్ని కాపాడాను. కానీ మీరు కృతజ్ఞత లేకుండా, కనీసం చిన్నపాటి గౌరవం లేకుండా నన్ను అడ్డగోలుగా నెలలు నెలలు సంవత్సరాలు నన్ను హింసించారు.
అయితే పవన్ కళ్యాణ్ గారు మీకు మాత్రం దేవుడిచ్చిన వరం ఏమిటంటే అన్నీ మర్చిపోయి సిగ్గు లజ్జ లేకుండా ఆయన పంచన చేరిపోతారు. శభాష్!
మీ ప్రభుత్వాన్ని కూలదొయ్యకపోతే మేము జన సైనికులమే కాదు, జనసేన పార్టీయే కాదు. అవినీతి హెచ్చు మిరిగిపోయింది మీది, అడ్డగోలు దోపిడీ అయిపోయింది మీది. మేము కూలదోస్తాం మీ ప్రభుత్వాన్ని.
పవన్ కళ్యాణ్ గారు మీరు ఎలాంటి మాటలు మాట్లాడతారని తెలిసి చంద్రబాబు గారు మీ మీద 10 కళ్ళేసి ఉంచారు. ముఖ్యముగా రెడ్ బుక్ లోకేష్ అయితే మిమ్మల్ని ప్రతి క్షణము కూడా అబ్జర్వేషన్ లో పెట్టారు.
ముఖ్యమంత్రి గారు పెద్ద ఆయన అయిపోయాడు, వయసు వచ్చేసింది, కొడుకు మీద ప్రేమతోటి ధృతరాష్ట్రుల్లా తయారయ్యారు.
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని ధృతరాష్ట్రుడంటే మీరెవరు పవన్ కళ్యాణ్ గారు? మీరు గాంధారని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు. గాంధారి పవన్ కళ్యాణ్ గారు.
రాష్ట్రాన్ని దుశ్శాసన పర్వంతో అడ్డగోలుగా
ఎంత మాట అన్నారు పవన్ కళ్యాణ్ గారు? బాబు గారు దుశ్శాసనుడు. అబ్బా
అవినీతి విజన్ 2050
పవన్ కళ్యాణ్ గారు నిన్నే కదా మీరు ఏమన్నారు? బాబు గారు 2050 వరకు ఆయనే ముఖ్యమంత్రి అన్నారు. ఇప్పుడు ఇలాగంటారేంటి పవన్ గారు?
అంటే అప్పుడు దాకా ఈయన ఏం చేస్తారు? వయసు ఉందా ఆయనకి? ఇంతమందికి ఉద్యోగాలు తేగలరా ఆయన? తేగలరా?
పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అలాగ గింజుకుంటారు పిచ్చి కుక్కలాగా?
లోకేష్ తేగలరా 2050కి మీకు ఉద్యోగాలు? పాత దొంగ అయినా ఒకరోజు దొరక్క మానంటారు.
ఎలా ఉందో చెప్పమంటారా మీ ప్రవర్తన? దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకున్నట్లుగా మీరు బాబు గారు కూటమి గూటాల కూటమి అలా ఉంది సార్.
బీజేపీ నాయకులు వాడుకుని వదిలేస్తారు, రేపొద్దున వేరే పార్టీ వస్తే మూసేస్తారు. మీకున్నది దెబ్బ తిన్నా గానీ, తోట పేల్చినా గానీ, చొక్కా ఇప్పి గుండెల్ని చూపిస్తాం గానీ వెనకంజ వెయ్యం, మనం తిప్ప.
ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు? అవునా, మడం తిప్పరా మీరు?
అవునా? అందరికీ ఆశలున్నాయి, ఆశయాలున్నాయి, మీకు కలలున్నాయి. కలలు పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి. కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను, కలలు కను.
ఏ పవన్ కళ్యాణ్ మూసుకో, నోరు మూసుకో. ఏంటి కలలు కనాలా? సూపర్ 6 గురించి ప్రజలందరూ కలలు కంటున్నారు. నువ్వు నీ బాబు చేసే పని ఏంటంటే ప్రజలని కలలు కనమని వాళ్ళని నెత్తిన చెటగోపురం పెట్టచ్చు. నీ అబ్బా.
ఇందాక చెప్పినట్టు నా కాలాన్ని కొన్ని కోట్ల విలువ, దానికి ఎంత వెలకట్టలేదు. కాలం తిరిగి,
నీకు కాలం ఎందుకు తెలుస్తుంది? నువ్వు 24 గంటలు మత్తులోనే ఉంటావు కదయ్యా.
కాలం క్షణాలు పోతే క్షణాలు ఎక్కడి నుంచి తిరిగి వస్తాయి? చలమలశెట్టి సునీల్ స్థాయి వ్యక్తి కూడా టీడీపీ వేసే ఎత్తుగడలో భాగమా? మరి మీరేం అంటే మీరు పల్లకీలు మోయడానికి రైట్.
ఎవరో పల్లకి మొయ్యటం ఏమిటి పవన్ కళ్యాణ్? నువ్వు 10 సంవత్సరాల క్రితము బాబు పల్లకి మోస్తూనే ఉన్నావు కదా, ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ మోస్తూనే ఉంటావు.
మీరు తెలుగుదేశం మనిషి, చంద్రబాబు గారికి చక్కగా భజన చేసేవాళ్ళు. సంతోషంగా భజన చేయండి జీవితకాలం. చక్కగా మీకు కావాలంటే 2 చిడతలు పంపిస్తాను, చంద్రబాబు గారి కాళ్ళ దగ్గర కూర్చోండి, అలా కొడతా ఉండండి, వారి పల్లకీలు మోయండి. ఆ తర్వాత అక్కడ కుదరకపోతే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ చేరండి, అక్కడ చిడతలు కొట్టండి.
పవన్ కళ్యాణ్ గారు, ఎవరు ఎవరికి చిరుతలు కొడుతున్నారో, ఎవరు ఎవరికి చిరుతలు పంపిస్తారో మీకేమీ శ్రమ అవసరం లేదు. ప్రజలంతా రెడీగా ఉన్నారు. మీరు చిరుతల భజన చేయడానికి సిద్ధంగా ఉండండి, ప్రజలందరూ కూడా నీకు చిరుతలు పంపిస్తారు. ఇకపోతే మీ చెక్క భజనను ప్రారంభించండి.
కలిసి కట్టుగా ఉంటే ఎలాంటిది ప్రజలకు నిలబడగలవని చిన్నప్పుడు పాఠంలో చదువుకున్నాం. కలిసి ఉంటే ఎంత బలం ఉంటుంది, విడిపోతే ఎంత బలహీన
మీ సొల్లు కబుర్లు ఇంకాపై బలహీన పడతావా నువ్వు? అసలు విడిపోతే కదా ఎప్పుడైనా, కలిసే ఉన్నావుగా. ఎందుకు ఇలా ప్రజలను మభ్యపెట్టి నీకు నచ్చితే ఒకలాగా, నచ్చకపోతే ఒకలా, నీకు నచ్చకపోతే ప్రజలందరూ తిట్టాలి, నీకు నచ్చితే మాత్రం బాబులందరూ పొగిడేయాలి. తోడి అబ్బా.
పడతాం అనేది ఈ రోజున ఈ విజన్ డాక్యుమెంట్ చేస్తున్నప్పుడు నాకు నిజంగా చాలా మనసు తృప్తిగా ఉంది. ఆయన ఇన్ని దశాబ్దాల ఆయన సుదీర్ఘమైన అనుభవం కానీ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ కానీ చంద్రబాబు నాయుడు గారిది చాలా అమోఘం.
నన్ను అడ్డగోలుగా నెలలు నెలలు సంవత్సరాలు నన్ను హింసించారు.
నేను నలిగిన తర్వాత నాకు ఆయన మీద అపారమైన గౌరవం పెరిగిపోయింది. ఎన్నిసార్లు మెచ్చుకున్నా సరిపోదు. ఆయనకి నాలాంటి వాడు ఒకేసారి వెళ్ళి కూర్చుని సరిపో.
పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు చేసినటువంటి చిరుతల భజన కాపండి. ఫ్రెండ్స్ చూశారు కదండి, ఇదండి బాబు గారికి పవన్ గారు చేసిన చిరుతల భజన. అందరికీ నమస్కారము, బాయ్.